ఏమండి, చాలా రోజులైంది కదా, మా అమ్మని చూడాలనిపిస్తుందండి.
ఉమ్.
మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామండి. ఇవాళ ఎలాగ ఆదివారం కదా.
అబ్బా జ్యోతి, నా వల్ల కాదే, ఇంకోసారి చూద్దాంలే.
ఈ నాలుగు గోళ్ళే నా జీవితం అయిపోయింది. ఈ నాలుగు గోళ్ళ మధ్య ఉండిపోతున్నాను అలాగాను.
అలా అని కాదే, ఈ ఒక్కరోజే కదే ఆదివారం నేను ఇంట్లో ఉండేది. ఈరోజు కూడా ఒళ్ళు అలిసిపోతే ఎలా చెప్పు, కొద్ది రెస్ట్ కావాలి కదా నాకు కూడా.
అబ్బో, గొప్పోటి ఉద్యోగం వెలగబెట్టేస్తున్నారు మీరు. ఇంకెవరు ఉద్యోగాలు చేయట్లేదు మరి. ఉద్యోగాలు చేసుకుంటూ పిల్లలు సరదాలకి షికార్లకి తీసుకెళ్ళట్లేదు మరి.
ఇదేంట్రా అయితే?
సరే, వరుసగా రెండు రోజులు సెలవు వస్తే అప్పుడు చూద్దాం లేవే. ఆ రోజు ఒక రోజు వెళ్ళి మీ అమ్మ దగ్గరికి వెళ్ళి అలా సినిమాకి వెళ్ళొచ్చి ఇంకో రోజు హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు, సరేనా?
ఏంటి మీకు వరుసగా రెండు రోజులు సెలవులు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూడాలా? నా వల్ల కాదు, నేనే వెళ్తా. వస్తే రండి, లేకపోతే పోండి.
అబ్బా, దీంతో ఏగలేకపోతున్నాను అనుకో. అబ్బా, ఈరోజు కూడా మనశ్శాంతి లేకుండా చేసేస్తుంది. ఎక్కడికో వెళ్ళిపోద్దంట. దీనికి భయపెంచడం బాగా అలవాటు అయిపోయింది. ఇది ఎక్కడికి వెళ్తుంది ఇది? కాసేపు అలా చారపడితే అబ్బా.
ఏమండి, నేను వెళ్తున్నా.
అదేంటి, నిజంగా ఒక్కదానివే వెళ్తావా? అదేంటి ఎప్పుడూ లేదు, పెళ్ళైన దగ్గర నుంచి ఎప్పుడూ ఒక్కదాని వెళ్ళలేదు. ఇదేంటి ఈరోజు కొత్తగా?
నేను వెళ్తా, పర్వాలేదు. నేను ఎవరి మీద ఆధారపడదలుచుకోలేదు.
అబ్బా, ఎంత పెద్ద మాట అన్నావు జ్యోతి. సరే, డబ్బులు ఇస్తానుండు.
ఏం అవసరం లేదు.
ఏమైందిరా?
ఆ? ఎలా వెళ్తావే మరి?
ఫ్రీ బస్సులో.
ఫ్రీ బస్సులోనా? అందులో నువ్వు వెళ్ళలేవు జ్యోతి.
ఎందుకు వెళ్ళలేను? వెళ్ళగలను. ఈ జ్యోతి తలుచుకుంటే ఏదైనా చేయగలదని నిరూపిస్తా.
సబాస్, దీని పని అయిపోయింది ఈవేళ. రా, నువ్వే వస్తావు ఇప్పుడు తిరిగి. ఊపుకొని వెళ్తుంది, ఊపుకొని.
వేసేసాడు, బాగా వేసేసాడు.
One hour later.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి, నన్ను పాడల్ల వండబెట్టి, నన్ను నలుగురు ఎత్తుకొని, నన్ను పది మంది మొత్తుకుంటా, నన్ను కోటింటి గొత్త.
ఒసే ఒసే ఒసే, ఏమైందే? లే లే, కూర్చో కూర్చో కూర్చో. ఏమైందమ్మా?
గుండె దడ, ఆయాసం వచ్చేస్తుందండి.
అయ్యో పాపం, మంచినీళ్ళు తేవాలా? ఎందా తాగు. అదేంటి మీ అమ్మ దగ్గరికి వెళ్తానన్నావు, వెళ్ళి గంట అవ్వలేదు, ఇలా వెళ్ళావు అలా వచ్చేసావు. ఎంత బేగ వచ్చేసావే బస్సులో వెళ్ళి? మీ అమ్మగారు బాగానే ఉన్నారా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇలా వెళ్ళానా, బస్ స్టాప్కి ఫ్రీ బస్ వచ్చింది కదా, ఎక్కానండి. అమ్మో, కొంత దూరం వెళ్ళేసరికి జనాల మీద పడిపోయి గాలి లేదు ధూళి లేదు, చచ్చిపోతానేమో అనిపించిందండి. కళ్ళు తిరిగి పడిపోయాను. ఒకళ్ళు తీసుకొచ్చి నన్ను ఆటో ఎక్కించి ఇంటికి పంపించమని చెప్పి ఆటో వాడికి చెప్పి పంపించారండి. అలా ఈడ్చుకుంటూ వచ్చానండి. నేను ఎక్కనండి ఆ ఫ్రీ బస్ ఎప్పుడును. అమ్మో అమ్మా, చచ్చిపోతానేమో అనిపించిందండి. అమ్మా, నేను ఎక్కనండి ఆ ఫ్రీ బస్, నేను ఎక్కనమ్మా. అమ్మా,
అయ్యో సరేలే, రేపు వెళ్దువులే మళ్ళీ.
అమ్మా, నేను ఇంకెప్పుడు ఆ ఫ్రీ బస్కి వెళ్ళండి, తప్పు అయిపోయిందండి. మీకు ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు మన ఇద్దరం వెళ్దామండి. సారీ అండి. అమ్మా, అమ్మా, నేను ఆ ఫ్రీ బస్ ఎక్కనండి.